అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 81వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 81వ శ్లోకం. గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబాదాచ్ఛిద్య త్వయి హరణరూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారస్థగయతి లఘుత్వం నయతి చ. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమ్మా పార్వతీ, పర్వతరాజగు నీ తండ్రి హిమవంతుడు బరువు విశాలత్వములను తన కొండ నడుమయందుగల చదునైన ప్రదేశము నుండి వేరుచేసి నీకు స్త్రీధనము రూపముగా సమర్పించెను. అందువలననే నీ పిరుదుల యొక్క గొప్పతనము బరువుగాను విశాలముగాను విరివిగాను ఉండి ఈ సమస్త భూభాగమును కప్పుచుండుటయేగాక దానిని తక్కువ కూడా చేయుచున్నది. జగన్మాత, నీ తండ్రి హిమవంతుడు పర్వతరాజు. ఆయన నుండి జన్మ సమయంలో కొండభాగము వంటి పిరుదులను వారసత్వంగా పొందావా, లేకపోతే భూమాతయే నీకు పిరుదులుగా అమరిందా? ఈ రెండింటిలో ఏదో ఒకటి సంభవించి ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. రేపు 82వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.